అందరికీ నమస్కారం. మూలిగే నక్కమే తాటిపండు పడ్డట్టు అసలే ycp పార్టీలో అభ్యర్థులను ప్రకటించలేక సతమతం అవుతున్నాడు. మరో పక్క ప్రతిపక్షాలైనటువంటి tdp, జనసేన దాదాపుగా 118 మంది స్థానాలు, 18 స్థానాలు ఆల్రెడీ ప్రకటించడం కూడా జరిగింది. దీని నుంచి తేరుకోకముందే జగన్మోహన్ రెడ్డికి మరొక షాక్ అని చెప్పుకోవచ్చు. pulivendula అలాగే కడప ఈ రెండు ప్రాంతాలు జగన్మోహన్ రెడ్డికి అత్యంత కీలకమైనవి. రాష్ట్రంలో గెలిచినా గెలవకపోయినా ఖచ్చితంగా వారికి కంచుకోటలు, గత 30 ఏళ్ళ నుంచి ఆ ఫ్యామిలీని అంటిపెట్టుకున్నటువంటి ప్రాంతాలు అవి. కానీ ఆ ప్రాంతాలలో కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కోటలకు బీటలు వారుతున్నాయి. షర్మిల ఎప్పటి వరకు కడప నుంచి పోటీ చేస్తుందా అని అనుమానం కేవలం వ్యక్తం చేశాం. బట్ దాదాపుగా అది ఖరారైనట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ అధిష్టానం షర్మిలను కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా కడప నుంచి పోటీ చేయించడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలిసింది. ఇది జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని వార్త. ఎందుకంటే ఆ ప్రాంతంలో వేరే ఎవరు పోటీ చేసినా అది జగన్మోహన్ రెడ్డికి పెద్దగా ప్రభావం చూపదు. కానీ షర్మిల కానీ, సునీత కానీ, లేదా వివేక భార్య సౌభాగ్యమ్మ కానీ వీరు ముగ్గురు ఆ ఏరియాలో ఎక్కడ ఆ ప్రాంతాల్లో ఎక్కడ పోటీ చేసిన కడపలో అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు స్వయంగా చెల్లెలైనటువంటి షర్మిలే కడప పార్లమెంటు బరిలో దిగితే ఇక జగన్మోహన్ రెడ్డికి చెప్పొచ్చు ఇక నిద్రపట్టని రాత్రులే. ఎందుకంటే దాదాపుగా షర్మిల గెలిచినంత పని. ఎందుకంటే రాజశేఖర రెడ్డి వారసురాలు, అలాగే తన తండ్రి పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. పైగా వివేకా హత్య కేసులో ప్రజలలో జగన్మోహన్ రెడ్డి మీద, avinash reddy మీద తీవ్ర వ్యతిరేకత ఉంటే ఎప్పుడైతే సునీతకు షర్మిల అండగా నిలబడిందో అప్పుడు షర్మిల మీద ఒక పాజిటివ్ దృక్పథం అక్కడ ప్రజల్లో ఉంది. ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా కూడా షర్మిలను అక్కడ ప్రజలు ఆదరించే పరిస్థితి. ఎందుకనంటే అసలు ఏ రాజకీయాలతో సంబంధం లేని సునీతను కానీ, వివేకా భార్య సౌభాగ్యమ్మను కానీ అక్కడ ప్రజలు ఆదరిస్తున్నారు, వాళ్ళ పట్ల సానుభూతి చూపుతున్నారు. అలాంటిది స్వయంగా రాజశేఖర్ రెడ్డి కూతురైనటువంటి షర్మిలే కడపలో బరిలో దిగితే ఖచ్చితంగా ఈసారి ప్రజలు అటువైపు మొగ్గు చూపుతారంటంలో సందేహం లేదు. అందులోనూ avinash reddy ఎదురుగా ఉంటే, అభ్యర్థిగా పోటీలో ఉంటే కడప నుంచి జగన్మోహన్ రెడ్డి మీద కొద్దో గొప్ప అభిమానం ఉన్నప్పటికీ కూడా avinash reddy ఉంటే మాత్రం ఓటేరు. ఎందుకనంటే హత్య తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఆరోపణలు ఏంటి? avinash reddy తండ్రి భాస్కర్ రెడ్డి ఆల్రెడీ జైల్లో ఉన్నాడు, ఈ హత్యకి సంబంధించే కదా. సరే, avinash reddy అంటే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని తప్పించుకు తిరుగుతున్నాడు. కానీ భాస్కర్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు? ఆల్రెడీ జైల్లోనే ఉన్నాడు. కోర్టు తీర్పులు వచ్చినా రాకపోయినా ఆ ప్రాంత ప్రజలకు ఎందుకు హత్య జరిగింది, దీని వెనక ఉన్నది ఎవరు, తెర వెనక ఉన్నది ఎవరు అనేది అక్కడ ప్రాంత ప్రజలకు పూర్తి అవగాహన ఉంది. ఇటీవల కాలంలో సర్వేలలో కడప జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో కోటలకు బీటలు వారతాయని సర్వేలు వచ్చాయి. ఎందుకు వచ్చాయి? కేవలం వివేక హత్య కేసు అతి ప్రధానం. మిగతా అన్ని చోట్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి మీద ప్రభావం చూపుండొచ్చు, కానీ కడప, pulivendula లాంటి ప్రాంతాల్లో వివేక హత్య కేసు తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. అసలు జగన్మోహన్ రెడ్డి pulivendula నుంచి పోటీ చేస్తాడో లేదో అనుమానం. ఎందుకంటే జమ్మలమడుగు నుంచి వెళ్తాడని చెప్పి ఊహాగానాలు. పులివెందుల్లో వివేకా భార్య సౌభాగ్యమ్మ కానీ లేదా వివేకా కూతురు సునీత కానీ పోటీలోకి దిగుతారనే ఒక అనుమానం ఉంది. ఈ నేపథ్యంలో నిజంగా వాళ్ళు పోటీ చేస్తే ఎటు బారిపోవాలో తెలియక జగన్మోహన్ రెడ్డి సతమతమయ్యే పరిస్థితి, లేదా రెండు చోట్ల నుంచి పోటీ చేయాలని చెప్పి ఆ ప్రతిపాదన కూడా జగన్ ముందుకు వచ్చింది. ఇప్పుడు ఇక సతీష్ రెడ్డి, tdp సీనియర్ నేత సతీష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి వలేశాడు. ఎందుకంటే షర్మిల కడప పార్లమెంట్ నుంచి బరిలోకి దిగితే అవినాష్ రెడ్డిని అక్కడ పెడితే డిపాజిట్లు కూడా దక్కువు. మరి ఏం చేయాలి? అవినాష్ రెడ్డిని ముందు అక్కడి నుంచి తప్పించి అవసరమైతే ఏదన్నా అసెంబ్లీకైనా పంపాలి, పార్లమెంటు నుంచి తప్పించి వేరొక అభ్యర్థిని పెట్టాలి. వేరొక అభ్యర్థి అంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికిప్పుడు ఆ స్థాయి అభ్యర్థి, ఆరోపణలు లేని ప్రజల ఆదరణ చొరగొన్న అభ్యర్థి లేనే లేడు. కాబట్టి tdp సీనియర్ నేత అయినటువంటి సతీష్ రెడ్డికి వలవేశాడు. అయితే సతీష్ రెడ్డి కూడా రావడానికి కొద్దిగా సుముఖంగానే ఉన్నాడు. కాకపోతే ఆయన ఒక కండిషన్ పెట్టాడు. మరి వస్తే నాకేంటి, కడప పార్లమెంట్ నాకు ఇస్తారా? కడప పార్లమెంట్లో ycp తరపున నన్ను పోటీలో నిలుపుతారా? ఆ హామీ ఇస్తే చెప్పండి, నేను ఇప్పుడే పార్టీ మారుతా, లేదంటే మీ దారి మీరు చూసుకోండి, నా దారి నేను చూసుకుంటా అని సతీష్ రెడ్డి కూడా కుండ బద్దలు కొట్టినట్టు తనతో మాట్లాడటానికి వచ్చిన వారికి తేల్చి చెప్పినట్టుగా తెలిసింది. అయితే అధిష్టానం నుంచి ఇంకా స్పష్టమైన హామీ రాని నేపథ్యంలో వెళ్ళిన వాళ్ళైతే ముందు పార్టీలోకి రండి తర్వాత చూద్దాం అంటున్నారు. కానీ లేదు, ముందు నాకు ఇచ్చేదేంటో చెప్పండి, అప్పుడే నేను పార్టీలోకి వస్తాను, వచ్చిన తర్వాత మీరే ఇవ్వకపోతే నాకేం మిగులుద్ది చేతిలో చెప్పదప్ప, కాబట్టి మీరు ఏ విషయం చెప్పాలని చెప్పి సతీష్ రెడ్డి కూడా కండిషన్ పెట్టిన పరిస్థితి. అంటే షర్మిలను ఎదుర్కోవడానికి tdp సీనియర్ నేత అయినటువంటి సతీష్ రెడ్డిని రంగంలోకి దింపితే ప్రతిపక్షాల నుంచి కూడా కొద్దిగా విమర్శలు తగ్గుతాయి. ఎందుకంటే అప్పటి వరకు tdp లో నుండి వచ్చిన నేత కాబట్టి, అందులోనూ కొంత ఎంతో కొంత tdp సానుభూతి పరులు సతీష్ రెడ్డి వెంట ఉంటారనేది జగన్మోహన్ రెడ్డి అనుమానం. కాబట్టి అది కూడా మనకు ప్లస్ అవుద్దని జగన్మోహన్ రెడ్డి ఒక అంచనాకు వచ్చాడు. సో ఇప్పటికిప్పుడు అవినాష్ రెడ్డిని పక్కన పెడితే అక్కడ అభ్యర్థిగా నిలబెట్టడానికి ఇంకొక వేరు పేరు ఎతికితే దొరకని పరిస్థితి. కాబట్టే సతీష్ రెడ్డి అయితేనే కరెక్ట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సూచాయిగా మంత్రాలు, అసలు ముందు తన మనసులో ఏముందో తెలుసుకోవాలని చెప్పి మంత్రాలు అయితే నడిపినట్టుగా తెలిసింది. బట్ సతీష్ రెడ్డి అయితే ఎంపీ టికెట్ ఇస్తే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నమాట వాస్తవం. స్వయంగా తన అనుచరులే చెబుతున్నారు, నిజంగా టికెట్ ఇస్తే ఆయన వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడని. కాకపోతే ప్రకటన చేయలేదు. షర్మిల ప్రకటన తరువాత చేస్తాడేమో చూడాలి. ఎందుకంటే షర్మిలకు ఇప్పుడే అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా తెలిసింది. సో కొంతమంది pulivendula లో గతంలో రాజశేఖర రెడ్డితో సంబంధాలు ఉన్నటువంటి సీనియర్ నేతలు లేదా కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళతో షర్మిల భేటీ అయ్యే పరిస్థితి. ఈసారి నాకు అవకాశం ఇవ్వండి, pulivendula నుంచి కడప నుంచి నేను పోటీ చేస్తే నన్ను ఆశీర్వదించండి అని చెప్పి వారందరినీ కూడా షర్మిల కోరుతున్నట్టుగా మనకి కొంత సమాచారం అందుతుంది. అంటే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటుంది ముందు అభ్యర్థిగా. అదే అధిష్టానం ఓకే చేయకపోయిందే షర్మిల అయితే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటుంది. ఇప్పుడు అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా తెలుస్తుంది. దాంతో ఇక ప్రకటించడం ఖాయం, కడప పార్లమెంట్ నుంచి నేను పోటీ చేస్తున్నానని బహుశా ఈ వీక్లోనే ప్రకటించేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి అందుకనే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే ఎలాంటి అభ్యర్థిని పెట్టాలి, అవినాష్ రెడ్డిని అక్కడ పెడితే డిపాజిట్లు కూడా రావు కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థిని మార్చాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి తాపత్రయపడుతున్నాడు. ఒక పక్క పార్టీలో 7-8 లిస్టులు ప్రకటించినా కానీ 100 మంది అభ్యర్థులు ప్రకటించలేని పరిస్థితి, మరో పక్క ప్రతిపక్షాలు ఒకే దెబ్బతో 120 మందిని దాదాపు ప్రకటించే పరిస్థితి. సో ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర రాజకీయాల సంగతి పక్కన పెడితే pulivendula, కడప ప్రాంత రాజకీయాలు అనేవి మరికొంత తలనొప్పిగా మారాయి. వివేక హత్య కేసు ఎప్పుడు తెర మీదకు వస్తుందని అని భయం. ఎందుకంటే రేపు షర్మిల పోటీలోకి దిగితే వివేక హత్య కేసును ప్రధాన ఆయుధంగా చేసుకోబోతుంది, అందులో సందేహమే లేదు. అక్కడ ప్రజలు కూడా వివేక హత్య కేసుతో ఒక సెంటిమెంట్ భావన ఉంది వాళ్ళకి, వాళ్ళు తమ కుటుంబంలో జరిగిన ఒక ఘటనగా భావిస్తున్నారు. కాబట్టి షర్మిల వెంట వాళ్ళు నిలబడతారు. ఈ ఒక్కసారికి షర్మిలకు అండగా నిలబడదాం, రాజశేఖర రెడ్డి కూతురికి అండగా నిలబడదామనే భావన స్థానిక ప్రజల్లో వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి తలకిందులుగా తపస్సు చేసిన కడపను గెలవలేడు. కడప ఓడిపోవడం అంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినట్టే లెక్క. ఆ స్థాయిలో డ్యామేజ్ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ని. కాబట్టి ఇప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి ఎలా ఎదుర్కోవాలి, చెల్లిని ఎలా అడ్డుకోవాలని వ్యూహ ప్రతివ్యూహాలు అయితే పన్నుతున్నారు. మొత్తంగా ఏది ఏమైనా షర్మిల వస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేని రాత్రులే, అందులో ఎటువంటి సందేహం లేదు. కడప స్థానంలో పోటీ చేస్తే ఒకవేళ pulivendula నుంచి కూడా సౌభాగ్యమ్మ కానీ లేదా సునీత కానీ పోటీ చేస్తే ఇక జగన్మోహన్ రెడ్డికి ఇక ఈ ఎలక్షన్ అయ్యేదాకా కూడా నిద్ర ఉండదు. ఎందుకంటే పులివెందుల్లో ఖచ్చితంగా వాళ్ళు ప్రభావం చూపుతారు. నేను ఇప్పటికే చెప్పా, వివేక హత్య కేసు పట్ల వారి కుటుంబం పట్ల చాలా సానుభూతి ఉంది ప్రజల్లో. అది ఓట్లుగా మారితే జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్. ఇప్పటికే బలమైన అభ్యర్థిగా పులివెందుల్లో బీటెక్ రవి ఉన్నాడు తెలుగుదేశం నుంచి, అది కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా ఎదురు దెబ్బే. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఏది ఏమైనా ఇప్పుడు షర్మిల రంగంలో దిగుతుందనే వార్త వైసీపీలో పెను ప్రకంపనలు పుట్టిస్తుంది. ఇక ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని ఎక్కడికి పంపాలి, అసలు ఈసారి పోటీకి దూరంగా పెడదామా, ఓ గెలిచిన తర్వాత ఏదో ఒకటి చేద్దామా అన్న ఆలోచనలో కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలిసింది. మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత అవాస్తవం ఉందని తెలియాలంటే మాత్రం కొద్ది రోజులు వేచి చూడాలి.